అన్నలారా, అక్కలారా, మీ అందరి కోసము చక్కటి శుభవార్త, చక్కటి సందేశం తీసుకుని వచ్చి ఉన్నాము. మీరు ఈ ఉదయకాల సమయంలో పేపర్లో అనేక వార్తలు చదివి ఉంటారు, రేడియోలో కూడా అనేక వార్తలు విని ఉంటారు, టీవీలో కూడా వార్తలు చూసి ఉంటారు, విని ఉంటారు. కానీ నేను తీసుకొచ్చిన వార్త, ఆ వార్త నువ్వు చదివిన వార్త, నువ్వు విన్న వార్త నీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చిందో నాకు తెలియదు. కానీ నేను చెప్పబోయే సందేశము, నేను చెప్పబోయే వార్త నీకు సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, నీ మనసుకు శాంతినిస్తుంది. ఆ శుభవార్త, ఆ వార్త ఏమంటే నీ ముందు ఉన్న పరలోక రాజ్యము. ఇదే శుభవార్త, నీ ముందే ఉంది పరలోక రాజ్యము. ఈ పరలోక రాజ్యం చేరాలంటే నువ్వు మారు మనసు పొందాలా. మారు మనసు పొందడం అంటే చెడు మార్గం వదిలేసి మంచి మార్గంకు చేరడమే మారు మనసు. నీ యొక్క పాపాలన్నీ వదిలేసి మంచి దేవుని వైపు చూడడమే మారు మనస్సు. దేవుని యందు, దేవుని దగ్గర చూడడమే మారు మనసు. ఈ మారు మనసు పొందాలా. మారు మనసు పొందితేనే నువ్వు పరలోక రాజ్యానికి వారసులవుతావు. దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తున్నది, కాలము సంపూర్ణమైనది, మారు మనసు పొందండి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. అవునండి, నీ ముందే, నీ కళ్ళ ముందే ఉన్నది పరలోక రాజ్యము. ఎందుకంటే కాలము సంపూర్ణమైన అయి ఉన్నది. కాలము సంపూర్ణమై ఉన్నప్పుడే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ లోకానికి 2025 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి ఆయన మన పాప భారమంతటిని ఆయన శిలువలో తన రక్తాన్ని ప్రాణాన్ని పెట్టి ఆయన పాపమంతటిని, ఈ లోకంలో ఉన్న మనుషుల యొక్క పాపమంతటిని ఆయన సమాప్తము చేసినాడు, సమాప్తము చేసి ఉన్నాడు. ఆయన కార్చిన రక్తం, యేసుక్రీస్తు కార్చిన రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రంగా చేస్తున్నది. యేసుక్రీస్తు యొక్క రక్తము అది ఎలాంటి పాపమైనా, పెద్ద పాపమైనా, చిన్న పాపమైనా, ఘోర పాపమైనా సరే మనల్ని పవిత్రులుగా చేస్తున్నది. యేసుక్రీస్తు యొక్క రక్తము మనల్ని నీతిమంతులుగా చేస్తున్నది. నీతిమంతులు చేయబడడం ద్వారానే మనం పరలోకానికి స్వతంత్రించుకుంటాము. మనము పాపాన్ని కడుక్కోవాలా, యేసుక్రీస్తు రక్తంలో కడుక్కోవాలా. మనం చేయవలసింది ఒకటే, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నా పాపాలను కడగని ఒక్కసారి యేసుక్రీస్తు యందు మనము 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 మారు మనసు పొందాలా. మనము పాపాలను ఒప్పుకొని వదిలిపెట్టాలా. పాపాలను ఎవరైతే ఒప్పుకొని వదిలిపెడతారో వాళ్ళదే పరలోక రాజ్యము. అటు వారిదే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. అందుకోసమే ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు మహాదేవుడు, మహారక్షకుడు. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్న పాపాన్ని, శాపాన్ని, శిక్షను తప్పించి మనకు పరలోక రాజ్యం మనకు అనుగ్రహించినాడు. ఇదే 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 శుభవార్త. ఎందుకంటే చాలా మంది ఈ యొక్క శుభవార్త తెలియకుండా ఎంతో మంది నశించిపోతున్నారు. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉన్న ప్రతి వారు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించినాడు. అందుకోసమే ప్రియమైన వారలారా, నీ కళ్ళ ముందే ఉంది పరలోక రాజ్యము. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, మారు మనసు పొందడము, పరలోక రాజ్యానికి చేరుకోవడము. నువ్వు మారు మనసు పొందకుండా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఒక ఒక ధనవంతుడు ఇలాగే శుభవార్త వినకుండా, ఆయన శుభవార్తను ఆయన చెవి మొగ్గకుండా ఆయన శుభవార్తను వినలేదు. వినకుండా ఈ లోకంలో ఉన్న అన్ని భోగ భాగ్యాలను అనుభవించినాడు. అన్ని రకాల పాపాలను, అన్ని రకాల విందులను, విలాసాలను అనుభవించి ఆయన చివరికి మరణించినాడు. మరణించిన తర్వాత ఆయన నరకానికి చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనను అగ్నిలో కాల్చబడింది. ఆయన అగ్నిలో వేయబడ్డాడు. అక్కడికి వెళ్ళి నేను శుభవార్త వింటాను, సువార్త వింటాను, నేను మారు మనసు పొందుతాను అన్నాడు. కానీ అక్కడ మారు మనసు పొందడానికి మనకు అవకాశం దొరకదండి. ఈ రోజే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఎందుకంటున్నానంటే మనకు ప్రాణం ఉంది కాబట్టి మనము మారు మనసు పొందుకోవాలా. ప్రాణము పోయిన తర్వాత మనం మారు మనసు పొందుకోలేము. ఎందుకంటే మనసు ప్రాణం ఉన్నప్పుడు నేనే రాజుని అంటాడు, నేనే మంత్రిని అంటాడు, నేనే నేనే అంటాడు. కానీ చనిపోయిన తర్వాత మనము మారు మనసు పొందుకోలేము. ఎందుకంటే ఈ కాలాలు రాత్రి పనుకుంటే పొద్దున లేలేని కాలాలు. అందుకోసమే నీకు ప్రాణం ఉండగానే యేసు ప్రభువుని నిజమైన దేవునిగా నువ్వు అంగీకరించు. ఈ రోజే నీ ముందు ఉన్న పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకో. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. దేవుడు మనకు రక్షణ కార్యం చేయించి నీ కళ్ళ ముందే ఈ పరలోక రాజ్యాన్ని నీకు అనుగ్రహించినాడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను.